ముందుగా అటు కొట్టు. అంతే అంతే. Very good, very good, very good. అబ్బా అయ్యా గాంధీ మైక్ రాలేదా? మైక్ తీసుకోండి రా. ఓకే, చిన్న మీరా ఆడిని కొంచెం పిల్లల్ని అటు ఆడిపించు, ఆడిపించండి,
హలో హలో, వద్దులే.
ఆడిపించండి.
బేతపూడి వర్సెస్ రెడ్డిపాలెం మ్యాచ్ జరుగుతుంది.
అంతే కొట్టు. అంతే అంతే. అలా
Service by Reddipalem.
Okay. Chinnaiah నువ్వు అయ్యా అమ్మ
8 Bethapudi, 2 Reddipalem.
అక్కడ ఫాదర్ ఆట ఆడుతుంటే
Service by Bethapudi. First pass.
ఒక్క నిమిషం. Okay ready.
Service by Bethapudi.
అదో అది ఇప్పుడు వాళ్ళ కట్టాలి.
Drop.
2 సార్లు కొట్టించింది అమ్మాయి గారు అని ఫాదర్ గారు ఈ కార్యక్రమం అంతే అంతే.
Service by Reddipalem. అంతే. ఫస్ట్ పాస్.
ఒక్కటే రా ఒకసారి.
అరే డ్రాప్ డ్రాప్ చూడు.
అంతే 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 సార్.
మూడు పాస్లు ఆడండి. అరే రే రే రే, అవతలకి వెళ్ళా అయితే మళ్ళీ
అంతే 10 2
10 బేతపూడి, 4 రెడ్డిపాలెం.
చాలే. నా 10.
Service by Reddipalem father గారు.
Very good father service, nice service.
Good service, good service. Net ball point.
అబ్బా point లేనిపోయింది డబ్బులు కొట్టు మళ్ళా అదే Service అది.
Service by Reddipalem. Good service. ఆయన ఏడ కొడతారు? చెయ్యి డ్రాప్. అది కొట్టడం వస్తుంది.
వాళ్ళు వర్షం తుఫాను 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 నాలుగుండా సముద్రం తీర ప్రాంతం వీళ్ళు పిల్లలు. మనం సినిమా
నెట్ ఉందిరా మధ్యలో, అది చూసుకొని.
వెరీ గుడ్.
Service by Bethapudi.
అంతే. Very good father, very good receive.
Drop అయ్యరా.
పర్లేదు పర్లేదురా.
లోపల నెట్రా, నీ మీద నీ నెట్ నీకు ఎట్టాగా పొడి.
ఓకే ఓకే
అది కాదు.
ఓకే ఓకే ఫాదర్ కొట్టురా కట్టు ఈసారి. అయితే మరి నవ్వు నవ్వు పోతు నవ్వండి, సీరియస్ ఉండబాకండ్రా. అంతే అంతే ఏముంది హ్యాపీ. అంతే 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 అంతే.
అదిగో గుడ్ సార్.
వెరీ గుడ్. అబ్బా వెరీ గుడ్ రా.
అబ్బా అదిగో అదిగో అదిగో.
ఓకే నా కిరణ్ నెట్ వచ్చేయండి.
అరే రే
ఈ నీ చూస్తుంటే భయం అవుతుంది.
ఆటలో సర్వీస్.
నవ్వు అయ్యా కొద్దిగా. ఇల్లు మామూలు బ్యాచ్ కాదు ఇల్లు. 10 అయ్యింది వీళ్ళు కొంచెం రేపు చూపించబో.
Service by Reddipalem.
Very good, very good, very good. చక్కగా ఇప్పుడు ఇస్తున్నాడు.
Right right. ఏ ఏ ఏ
ఒక్కోసారి చూపించయ్యా మొత్తం వదిలి వల్ల. ఓకే ఈసారి నిజాంపట్నం వీళ్ళు మామూలు సముద్రం బ్యాచ్ ఇది.
Service by Bethapudi.
ఉప్పు సముద్రం, ఉప్పు సముద్రం రే.
రే
మనకాడ సముద్రం లేదు నది.
ఎండిపోయింది.
బోట్లో రాత్రి అంతా పోయొచ్చు వాళ్ళు. వీళ్ళు మామూలుతో వీళ్ళతో చదువు కాదు. కొట్ట కొట్టు అది.
ఏదో సినిమా గుర్తొస్తుంది. కొట్టండి ఫాదర్, కొట్టండి. అబ్బా ఇది రాయలసీమ తప్ప, ఇదేమో కోస్తా. కొట్ట. అరే మనమేందిరా, ఏం కాదు నవ్వుకుంటాడండి. అంతే అంతే అంతే. ఆ ఏరా కిరణగా కొట్ట పోతే పోయింది. అయితే మరే నాకు అవుట్ అయి తట్టుకోలే పరిస్థితి. కొట్టు, వెరీ గుడ్ సర్వీస్. అంతే అంతే. ఇది రిసింగ్. ప్రసాద్ గారు, ప్రసాద్ని బయటికి పిలువు.
డ్రాప్ అయ్యరా. కొట్టు.
ప్రసాద్ నువ్వు బయటికి రమ్మా.
Good drop.
మనకు ఫార్మసీ డైరెక్టర్ వచ్చున్నారు, ఆకు ప్రసాద్ గారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మిలిటరీ చేసి కుమారుడు ప్రసాద్ గారు కూడా.
డ్రాప్ అయ్యండి, డ్రాప్ అయ్యండి సార్.
అబ్బా అంతే మనకి థర్డ్ ప్రైజ్ ఇస్తున్నటువంటి నా స్టూడెంట్ ఆకు శివప్రసాద్.
రెడ్డిపాలెం గుడ్ సర్వీస్ రా. అబ్బా గుడ్ డ్రాప్.
ఓకే ఓకే పర్లేదు.
Score out
score score అమ్మా
9-19. 9 Reddipalem.
9 మన 19-20.
Good drop. పాలకే ఒకళ్ళు.
అంతే. Okay okay, very good very good very good. ఏం పర్లేదు. 19-20 ఇప్పుడు నో ప్రాబ్లం. వాళ్ళు 20 మన 9. రెడీ కూడా. ఇప్పుడు వేసేయండి. ఫాదర్ చక్కగా ఇచ్చాడు. ఏరా కొట్రా చందుగా. నాకు తెలుసు ఆఫీసులో వేసావు, అవి గ్లాసులు లేవురా. ఓకే రెడీ. అదిగో పెచ్చు చూడు, అదిగో అదిగో ఫాదర్ కొట్ట కొట్రా. ఏం పర్లా Anil, Ashok Ashok very good.
Prasad కొట్టు.
Right, ఏం కాదు అంతే. ఓకే 22 23 23. ఓకే ఓకే ఆమె పర్లేదు. అబ్బా very good very good very good. Point goes to Reddipalem. మా అసలు ఒప్పుకొని క్వశ్చన్ అడుగుదాం ఫాదర్ని. Very good father, very good. నా set point father,
Set point for Kalyan team.
last final అయిపోద్ది. రెడ్డిపాలెం వాళ్ళు ఓడిపోతే ఓకే. బాపట్ల సెమీస్కి వచ్చారు, అందరు సెమీస్కి వచ్చారు. ఒక్క 2 నిమిషాలు ఓడిపోయింది.
ఫస్ట్ మ్యాచ్లో.
Match win by Kalyan team.